Gundala SBNEWS 2025 November 2 ఆదివారం. నేలమట్టమైన వరి చేను తక్షణమే రైతులకు నష్టపరిహారం చెల్లించాలని SB news channel ద్వారా సంబంధిత అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో అతి సమీపంగా ఉన్న జగ్గాయిగూడెం గ్రామంలోని రైతు ఈసం ఎర్రయ్య 1 ఎకరం వరి చేనును వేసుకోవడం జరిగింది. మొంథా తుఫాను కారణంగా భారీగా కురిసిన వర్షానికి 1 ఎకరం వరి చేను పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. ఆ రైతు ఆవేదన చెందుతూ తన కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నాను. నాలాంటి రైతులు చాలామంది కూడా ఇదే విధంగా నష్టపోయారు. దీన్ని క్రింది విజువల్స్ ద్వారా చూడటం కూడా జరుగుతుంది. వెంటనే మండల అధికారులు గ్రామానికి వచ్చి నేలమట్టమైన వరి చేనును పరిశీలించగలరని రైతుగా నా ఆవేదన అని తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం గుండాల మండల కేంద్రంలో ఉన్నటువంటి జగ్గాయిగూడెం పక్క విలేజ్. ఆ జగ్గాయిగూడెం విలేజ్లో పొలం మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాను కారణంగా పొలం, ఎకరం పొలము మొత్తం కూడా ఇలా నేలమట్టమైంది. నేలమట్టమైనటువంటి పొలం చూసి రైతులు చాలా చాలా ఇబ్బందికరంగా బాధపడుతున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి రైతుల్ని ఆదుకోవడానికి తన మండల ఆఫీసర్లు ఒకసారి వచ్చి ఈ యొక్క చేన్ని పరిశీలన చేసి తగు నష్టపరిహారం చెల్లించాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతు కూడా మన దగ్గర ఉన్నారు. ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి పెద్ద మనిషి, మీది ఏ ఊరు, ఈ పొలం ఎంత?
మాది జగ్గాయిగూడెం, గుండాల మండలం. పొలం మొత్తం ఎకరం ఉంది. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఎకరం మొత్తం నాది. మొత్తం పడ్డది చేనంతా.
ఏది, మొన్న వచ్చిన తుఫానుకా?
వచ్చిన తుఫాను. మొత్తం ఎకరం చేను, ఎకరం మొత్తం పడ్డది.
చేను ఎక్కడ, అక్కడి వరకా?
అక్కడి వరకు.
ఇప్పుడు ఈ చేను ఇప్పుడు పడ్డది కదా, మరి ఎండిన తర్వాత మీకు అక్కడికి వస్తుందా లేకపోతే కోళ్ళు తినేస్తాయా?
ఇలా అక్కడ
ఏం లేదు.
లేత చేనప్పుడు పడ్డది. గింజ గిట్ట ముదరలేదు. ఉట్టి లేత గింజ.
ఇదేమన్నా మళ్ళీ పైకి లేస్తుందా తర్వాత?
ఇంకా లేవదు సార్, ఇది పైకి లేనే లేవదు.
మిషన్ పెడితే ఆ ఊర్లో
మిషన్ పెడితే అది అటు, ఇది ఇటు.
మరి మీకు ఇదే ఆధారమా, ఇంకెక్కడ ఉందా చేను?
ఇదే, ఇది ఒకటే ఆధారం మాకు, ఎకరమే పొలం.
అయితే మరి ఇప్పుడు మీరు మండల ఆఫీసర్లను ఏం కోరుతున్నారు?
ఇక మండల ఆఫీసర్లని, అధికారులని ఏమన్నా వచ్చి చూస్తారా, నష్టపరిహారం కట్టిస్తారా చూస్తాను.
నష్టపరిహారం.
ఎవరు వచ్చి చూసేటప్పుడు లేరు.
మండల అధికారులను ఒకసారి డైరెక్ట్ కలవండి. కలిసి ఈ సమస్య గురించి వివరించండి.
మీ ద్వారానే నీళ్ళు కల్పించేటట్టు మాకు కలవాలంటే మేము చేనుకి అటు ఇటు తిరిగేది కదా.
ఆ చేనులకి తిరుగుతాం ఇక.
అటు ఇటు పోయి వచ్చేది నాలుగు కాడే పోతాం.
మరి ఇంత నష్టపరిహారాన్ని త్వరగా వెంటనే చెల్లించాలని మీరు వేడుకోండి.
వేడుకుంటున్నాం కానీ వాళ్ళు చెల్లిస్తారా? వాళ్ళు మేము పోయిన టైంకి వాళ్ళు ఉండరు.